హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను కాకరకాయతో ఉల్లికారం రెసిపీ చూపించబోతున్నానండి. కాకరకాయతో ఎన్నో రకాలుగా ఉల్లికారాన్ని ట్రై చేస్తుంటారు. ఒక్కసారి ఈ స్టైల్లో ఉల్లికారాన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్రీ వారం రోజులైనా కూడా పాడవదండి, అంత బాగుంటుంది. ఈ కాకరకాయ ఉల్లికారం కోసం ఇక్కడ నేనైతే ఒక పావు కిలో దాకా కాకరకాయలని తీసుకున్నానండి. కాకరకాయలు ఇలా కొద్దిగా లావుగా పొడవుగా ఉండేవైతే బాగుంటాయి. ఇప్పుడు దీనికి ముందు వెనక తొడిమల్ని కట్ చేసేసుకుని నేను చూపించిన విధంగా ఒక అరంగుళం చొప్పున కాకరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. గుండ్రంగా, మరీ సన్నగా అవసరం లేదండి, కొద్దిగా ఇలా నేను చూపించిన విధంగా లావుగానే ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్తో కానీ నైఫ్తో కానీ లోపల ఉన్న పార్ట్ మొత్తం, గింజలు ఉన్న పార్ట్ మొత్తం స్పూన్తో రిమూవ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం లోపల స్టఫింగ్ తయారు చేసుకుని పెట్టుకుంటాం కాబట్టి దానికి వీలుగా ఉండేట్టుగా లోపల ఉన్న గింజల పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. కంప్లీట్గా అవసరం లేదండి, కొద్దిగా అలా మనకి స్టఫింగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా తీసేసుకోవాలి. ఇలాగే అన్ని కాకరకాయల్ని రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గింజల పార్ట్ మొత్తం తీసేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలండి. ఈ ఉప్పు మొత్తం కాకరకాయ ముక్కలకి పట్టించుకుని పక్కన పెట్టుకుంటే మనకి కాకరకాయలు అనేవి చేదు లేకుండా ఉంటాయి. మనం స్టఫింగ్ తయారు చేసుకునే లోపు మనం ఉప్పు కలిపేసి కాకరకాయ ముక్కలకి పట్టించుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. కాకరకాయలు అస్సలు చేదనేది ఉండదు. అలానే పైన పార్ట్ ఏమి పీల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా ఉప్పు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టఫింగ్ కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే రెండు టీ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల దాకా మినపప్పు అంటే మినపగుళ్ళు కూడా వేసుకుని ఈ ఆయిల్లోనే ఇవి మొత్తం ఎర్రగా వేగే వరకు బాగా వేయించుకోవాలండి. ఇవి వేయటం వల్ల మనకి స్టఫింగ్ అనేది కొద్దిగా గట్టిగా ఉంటుంది. అప్పుడు మనం స్టఫ్ చేసినా కూడా, ఉల్లికారం స్టఫ్ చేసినా కూడా జారిపోకుండా అంటే లూజ్గా లేకుండా ఉంటుంది. దానికోసం ఇక్కడ పచ్చిశనగపప్పు మినపప్పుని వేయించుకుని పెట్టుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అదే ఆయిల్లోనే నాలుగు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలండి. ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మనకి ఈ ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కంప్లీట్గా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా లైట్గా మనకి కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోతే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కొద్దిగా మనకి కలర్ చేంజ్ అయ్యి ఆ పచ్చివాసన అంతా పోయే వరకు ఆయిల్లో ఇలా వేయించుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా ముందుగానే వేయించి ఉల్లికారం తయారు చేసుకుంటే మీకు కర్రీ అనేది ఎన్ని రోజులైనా కూడా అస్సలు పాడవదు. అలాగే దాని టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా తీసుకున్న తర్వాత అదే బాండీలోనే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని మనం ముందుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల కోసం మరీ ఎక్కువగా ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై అవసరం లేదండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేస్తే మనకి ఇవి చక్కగా వేగిపోతాయి. మధ్య మధ్యలో ఒకసారి రెండు వైపులా కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల మాడకుండా ఉంటాయండి. చూసారు కదా, ఆయిల్లో మనకి కంప్లీట్గా ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరి ఎక్కువగా ఫుల్గా ఆయిల్ వేసేయాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల వరకు చక్కగా వేగుతాయండి కాకరకాయ ముక్కలు. ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పప్పులు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అందులోకి ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. కూర మొత్తానికి తగినట్టుగా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కారం కూడా, కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ నేనైతే ఒక మూడు టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. కారం కూడా వేసేసుకుని ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి, వాటర్ ఏమీ పోయొద్దు. కరివేపాకు అలాగే కొత్తిమీర వేయటం వల్ల మనకి స్టఫింగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని కాకరకాయ ముక్కల్లోకి పెట్టేసుకోవాలి. కాకరకాయ ముక్కల్లో పెట్టుకుని కర్రీ తయారు చేసుకోగా స్టఫింగ్ ఏదైనా ఉన్నా కూడా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాంటి ఫ్రైలో కాకరకాయ అనే కాదు, వంకాయలో కూడా యూస్ చేసుకోవచ్చు ఈ స్టఫింగ్ని, చాలా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు మనం అన్నీ వేయించే తీసుకున్నాం కాబట్టి అసలు పాడవదండి. అన్ని కాకరకాయల్లోకి స్టఫింగ్ చేసేసుకోవడం అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అదే ఆయిల్లోనే స్టఫింగ్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. మనం వేసిన స్టఫింగ్ కూడా కొద్దిగా వేగాలి కాబట్టి ముక్కలన్నీ వేసేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మంటని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఈ ముక్కలన్నిటినీ బాగా వేయించుకోవాలండి. ఆ లోపల స్టఫింగ్ కూడా మనకి పచ్చివాసన ఏమీ లేకుండా బాగా వేగుతుంది. ఇలా మనకి కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది, చూసారు కదా. ఇలా కంప్లీట్గా వేగిపోయిన తర్వాత స్టఫింగ్ పెట్టుకోగా మిగిలిన పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఈ స్టఫింగ్ కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని ఈ ఆయిల్లో ఇంకొక ఐదు నిమిషాల పాటు మనం వేసిన ఈ ఉల్లికారం కూడా పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలండి. మనకి కంప్లీట్గా వేగితే ఇది కలర్ కూడా చేంజ్ అవుతుందండి. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి. ఇక్కడ ఫైనల్గా చూసారు కదా, ఇలా మంచి కలర్తో ఈ కాకరకాయ ఉల్లికారం తయారైపోయిందండి. డైరెక్ట్గా పచ్చి ఉల్లిపాయలతో చేసే ఉల్లికారానికి ఇలా ఉల్లిపాయ ముక్కలు వేయించుకుని చేసే ఉల్లికారానికి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. నాకైతే ఈ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా కాకరకాయ ఉల్లికారం ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది కాకరకాయ ఉల్లికారం. అలాగే వారం రోజులైనా కూడా అస్సలు పాడవదు. ఇందులో ఎక్స్ట్రాగా ఫ్లేవర్ కోసం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ కూడా చాలా బాగా తెలుస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలోకి ఇలా సర్వ్ చేసుకుంటే కాకరకాయ ఉల్లికారం ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే కాకరకాయ ముక్కలు కూడా బాగా వేగుంటాయి కాబట్టి అస్సలు చేదు అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ స్టైల్లో ఒక్కసారి మీరు కూడా కాకరకాయ ఉల్లికారం ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఛానల్లో ఇంకా మంచి మంచి కర్రీ వీడియోస్, ఫ్రై వీడియోస్ చాలా ఉన్నాయి, తప్పకుండా వాటిని కూడా చూడండి.